చూసినట్టు మావయ్యని చూడు.
నన్నే చూసినట్టు అత్తయ్యనే చూడు, తండ్రిని చూసినట్టు మామయ్యనే చూడు.
మీ అత్తవారింటికి వెళ్ళాక నీ తల్లితో ఎలా ఉంటున్నావో మీ అత్తగారితో అలా ఉండాలి.
ఎలా మసులుకోవాలో
మీ తండ్రితో ఎలా ఉంటున్నావో మామయ్యను చూడాలి.
అలాగే
అక్కడ బావాలు ఉంటారమ్మా, మరుదులు ఉంటారే.
అవునా?
బావలకే మరుదులకే మన్నాలో చెయ్యి.
బావాలు ఉంటారా మరదలు ఉంటారా, బావలకి మరదలకి మన్నాలో చెయ్య.
బావలు ఉంటారు, బావలకే మరుదులకి ఏమిటంటే తల్లి వీధిలో సింగిసరే నడవన్నా పోతే అది కొంత దోషం వేరు మంగా.
మరుదులుంటారు, మన్నా చెయ్యాలి తల్లి. ఓయ్ ఏదేలో సంగవేరే నడవన్నా పోతే అది కంత దాసవే అరవేలోనంగా.
ఆడవారు ఎవరైనా సరే వీధిలో సింగి సరిపుచ్చుకుని నడకూడదండి. బావలు ఉంటారు, బావలకి మరిదిలకి మరదలు గాలి తగలక్కలుద్దటండి.
మరుదులుంటారు, మన్నా చెయ్యాలి.
పైడి సింగి తగలక్కలుద్దట, గాలి సోకినా పాపమేనట.
గాలే సోకూడదటండి. అది
మరి నాడ ఆడవాళ్ళు అలా ఉంటున్నారా? పూర్వం పెద్దలు ఉండేవారు, 7 గజాల చీర ఉండేది.
లేదండి. అవును
మూరుడే పైడి సింగ్ వేసుకుంటారు చూడండి పెద్దోళ్ళు అందరూ కూడా. మరి ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారు, వచ్చేది 4 గజాల చీర వస్తుంది.
అవును.
4 గజాలు 2 గజాలు నడాన్ని ఉంటే 2 గజాలు ఈడుసుకుంటా పోతున్నారంటే మీరంటారు తల్లి లాంగ్ నటులు మా లాంగ్ అంటాడు. వాళ్ళ ఆవిడ ఈదమ్మడి వెళ్తే ఎవరో ఆకలి తొడక్కలేదు, సింగుతో ఈడుచుకుంటా పోతుంది, ఆకలి అంతా తుడిచేస్తుంది.
ఇంకా పొద్దున్న దొరకదు ఆకలి ఆవిడ.
ఎవరో తొడక్కలేదు. అలాగే అమ్మ మంగరాజు బావలుంటారు, బావలకి మరుదులకి అమ్మ ఇరిగిల్లా పొరుగిల్లా నువ్వెల్లా బోకే, ఇరుగు బాలల మీద చెయ్యయ్యా బోకే.
ఓయ్ మరుదులుంటారు, మన్నా చెయ్యాలి. అవునా? ఇరిగిల్లా పొరుగిల్లా నువ్వెల్లా పోతే, ఇరిగే పాలల మీద చెయ్యయ్యా పోతే.
చిన్న కొత్త కోడలవు, మీ అత్తవారింటికి వెళ్తున్నావు, ఇరుగు పొరుగు పిల్లలు బాగున్నారని ఎత్తుకున్నామనుకో, ఆ కాలం బాగోక ఆ పిల్లలు చదువు జ్వరమో రావచ్చు. ఇదిగో మన వారి కోడలు వచ్చింది, మా పిల్లలు ఎత్తుకుంది, దిద్దు తగిలేసింది అంటారే తల్లి.
అమ్మా అవును, జ్వరం వచ్చేసిందంట.
ఎవరి మనసులో అమ్మ ఇప్పుడు దాకా చూసే బాగానే ఇప్పుడు కుంపండి వచ్చేస్తున్నాయి నీకు. ఆలకించాలి, అక్కడ కూర్చుని చూస్తున్నా సందకాని నీకు పోయిందా. ఎవరి పిల్లల మీద చెయ్యకే తల్లి, అది నీకు చాలా దోషమమ్మా.
అమ్మా
అమ్మా మంగరాజు ఈదీలు తలకురులు ఇప్పి నడవద్దు, అది కొంత దోషం వేరు వేలు మంగా.
ఏదేలో తలగురులో ఎప్పై నడపోకో అది కొంత దోషమే
ఆడవారు ఎవరైనా సరే జడన్న వేసుకోవాలి, ముడన్న వేసుకోవాలి. మరి నాడు పిల్లలు జడలు ఎత్తున్నారా, ముళ్ళు ఎత్తున్నారా? ఈపులో శుభ్రంగా ఎరగబోసుకుని శుభ్రంగా గాలికి ఎగురుతున్నాయి కెరటాల్లాగా ఎంటుకలు. చేతిలో ఫోన్ ఉందనుకో తల మర్చిపోతున్నారు, ఒళ్ళు మర్చిపోతున్నారు. ఈ ఫోన్లో పడి మాట్లాడుతున్నారు. ఏ తల ఎందుకు ఎరగబోసుకుంటే ఏమిటి అనుకోవచ్చండి. ప్రతి ఆడవారికి కూడా పుట్టుకలో పుడుతుంది భాగ్యరేఖన ఒక తల వెంటిక. ఈ ఆడతానైనా తిరిగేరనుకో, ఆ ఇంటికి రాలి పడిందనుకో, పుట్టింటికి దరిద్రం పట్టుకుంటుంది.